నడు బాబు, బనానా పైకి పైకి నడమ్మా.
చాలు చాలు చాలు,
కొన్ని పైన పెట్టినా మమ్మీ, కొన్ని పైన పెట్టినా. అందుతాయా? బనానా వచ్చిందా నీకు? ఓయ్ బనానా, ఏ ఆరాధ్య, బనానా ఇచ్చిరా?
తీసుకో తీసుకో.
బాలలం బాలలం భావి భరత పౌరులం, గాంధీ తాత శిష్యులం, నెహ్రూ గారి భక్తులం. శాంతి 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 అనుచు సందేశం చాటెదాం. బాలలం బాలలం భావి భరత పౌరులం, పౌరులం, వీరులం వీరులం వీరమాత శిష్యులం, గాంధీ తాత భక్తులం, నెహ్రూ గారి శిష్యులం. శాంతి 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 అనుచు సందేశం చాటెదాం. బాలలం బాలలం భావి భరత పౌరులం.
కౌన్సిలర్ అండ్ పోస్ COSTA సంస్థ నుంచి వచ్చిన పెద్దలందరికీ మరియు మా కో టీచర్ రోజా గారి రోజా మేడం గారికి మరియు మా చిన్ని విద్యార్థిని విద్యార్థులకు శుభాభివందనాలు. ఇలాంటి అంటే రేపటి పౌరులే సారీ ఈనాటి విద్యార్థులే రేపటి పౌరులు అనేది గుర్తించి ఈ COSTA సంస్థ అనేది మన పిల్లలకి అవసరమైన నిత్యావసరమైన బుక్కులని అంటే పుస్తకాలని ఇంకా వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటి వాళ్ళు సమకూరుస్తామని, అంటే ఎక్కడైతే పేద పిల్లలు ఉంటారో వాళ్ళని ప్రోత్సహించడానికి మేము ఎప్పుడు ముందుంటామని వాళ్ళు వచ్చి అడిగినప్పుడు చాలా సంతోషకరంగా అనిపించింది. అలా మీకు ఈ పెద్ద ఇలాంటి పెద్దవాళ్ళు ఇచ్చే ప్రోత్సాహాన్ని మీరు గ్రహించుకొని అంటే తీసుకొని మీరు కూడా ఒక మనం కూడా ఒక వాళ్ళకి ఇవ్వాలి, ఏంటి మేము కూడా బాగా చదువుతాం ఎదుగుతాం అనేది మనం చెప్పాల్సిన అవసరం ఉంది, చేయాల్సిన అవకాశం మనకు వచ్చింది, చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. మీరందరూ రే నేటి బా బాలులే రేపటి పౌరులు కాబట్టి ఇవన్నీ అవకాశాలను సద్వినియోగం చేసుకొని మనం ముందు ముందుకు వెళ్ళాలి. మనం అనుకున్న అవకా మనం అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలని కో మీ పిల్లలందరినీ ఆశీర్వదిస్తున్నాను. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టిన ఈ COSTA సంస్థ వాళ్ళందరికీ మా తరపున మా పిల్లలందరి తరపున కూడా కోటి కోటి అభివందనలు. Thank you sir.
Morning, my dear students. Okay, okay, thank you. This is very thankful to our COSTA Well Grown. First of all, we thankful to Vanessa ma'am. తను ఏంటంటే ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ మాకు ఇచ్చింది. మీకు కూడా ఆమె ఇవ్వడానికి కారణం ఇవి బుక్స్ ఇవన్నీ మీకోసమే ఇచ్చింది ఆమె. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరికీ ఆమెకు పెద్ద క్లాప్స్ కొట్టండి. మీరు కూడా మీరు మంచిగా మంచిగా చదువుకోవాలి, మీ గోల్ మీరు ఒక రీచ్ అవ్వాలి. మీరు ఇప్పటి నుంచి మీకు సార్ చెప్పినట్టు మీరు కూడా స్పీచెస్ మేడం కొంచెం స్పీచెస్ కూడా పిల్లలకి చెప్పండి.
అని చెప్తారు మేడం, చెప్తారు. మంత్లీ మీటింగ్స్ అవుతుంటాయి, వాళ్ళు చెప్తారు.
ఓకే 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 మీరు స్పీచెస్ చెప్తే ఏంటంటే ఇప్పుడు ఓకే మీకు మళ్ళీ హైయర్ స్టడీస్కి వెళ్ళిన తర్వాత మీరు అందరి ముందు సెమినార్స్ ఇవ్వాలి, మీకు కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇంకా కూడా మేము ప్రోత్సహిస్తున్నాము కంపల్సరీ నెక్స్ట్ టైం.
కాబట్టి మీరు ఇప్పటి నుంచే స్పీచ్ అనేది ట్రై చేయండి, ఓకేనా? అందరు బాగా చదువుకోవాలి, మీ యొక్క గోల్కి రీచ్ అవ్వాలి. Okay, thank you. This all credits goes to Vanessa ma'am.
అలంకరించిన పెద్దలకు మరియు ముఖ్యంగా ఈ ఉద్దేశం ఏంటంటే COSTA గ్రూప్ ఇంతవరకు నడిపిస్తున్నటువంటి వెనెసా మేడం గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఆమె మనతో లేకపోయినప్పటికీ మనలాంటి ఎంతో మధ్యతరగతి కుటుంబీకులను ధనికులుగా మార్చే అవకాశం మనకు కల్పించినటువంటి దేవత మరియు మాతృమూర్తి. ఇంకా చెప్పాలంటే మదర్ తెరీసా అంత గొప్ప వాళ్ళని చెప్పుకోవచ్చు. మాకు కూడా ఈ సంస్థ గురించి ముందు నమ్మలేదు, కానీ ఒక మూడు నెలల క్రితం దీని యొక్క ఉద్దేశం ఏంటి, ఎవరమైనా మన ముందు నమ్మం. అరే ఒక ఐదు వేలు కట్టాలంటే ఒక యాభై ఆలోచనలు ఉంటాయి, మన కట్టాలా వద్దా అన్న సందిగ్ధంలో మనం ఉంటాం. కానీ మేము కూడా మొదట అలాగే అనుకున్నాం. కానీ ఆ తర్వాత కొంతమంది శ్రేయోభిలాషుల ద్వారా ఏది ఒకసారి ఒక ముందు అడుగు వేద్దాం, మరి ఏమైతుంది దానివల్ల, ధైర్యం అనే ధైర్యే సాహసే లక్ష్మి. మనం ఏదైనా ధైర్యంగా లేనిది ముందు అడుగు వేయలేం, పోతే పోయినాయి వస్తే వచ్చినాయి అన్నటువంటి ఉద్దేశంతో వేసినాము. థర్టీ ఫోర్ థౌజండ్లో ఒక సిక్స్ వేసామండి. టూ ల్యాక్స్ వరకు ఇప్పుడు మేము లాభాన్ని పొందడం జరిగింది. ఇక మరి మనకు మన యొక్క ఉద్దేశం ఏంటంటే మరి అందరూ కూడా ముందు ముందుకు నడవాలి. ఈ సంస్థ యొక్క ఉద్దేశం ఏంటంటే మరి మనం కూడా ముందు ముందుకు జరగాలి. భావి భారత పౌరులుగా ఉన్నటువంటి మీరు కూడా మంచిగా మంచి ఉన్నత పదవులను డాక్టర్ గానో ఇంకా మీరు ఏమేమి కోరికల మేరకు ఉన్నాయో ఆ విధంగా చేయాలి. ప్రతి ఒక్కరు కూడా దీని యొక్క ఉద్దేశాన్ని గ్రహించి ముందుకు సాగాలని నా యొక్క మనవి. ఒక చిన్న పాట. నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. జనజాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమును సాధించుదాం. ప్రతి హృదిలో దేశభక్తి మోసులెత్తా, నర నరాన నవచేతన వెళ్ళి విరియా, సమతా భావన పెంచి ప్రతి హృదిలో మమత నింపి జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం. మన పూర్వుల మహనీయుల స్మరించి మన సంస్కృతి మహోన్నతిని గుర్తెరిగి అహర్నిశలు శ్రమించి జగతిన శిరమెత్తి నిలిచి జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం. ప్రాంత భాష కుల మతాల కలతలతో పలు రీతుల బలహీనతలాచరించే అందరం ఒకటిగా నిలిచి తరతమ భేదాలు మరచి జాతిని సేవించుదాం, మన భారతిని పూజించుదాం. నలుదిక్కుల ప్రమాదాలు హెచ్చు పెరిగి అదును చూచి కాటు వేయ చూస్తున్నవి. జనతను జాగృత పరిచి దయదలో శక్తి నింపి, జనతను జాగృత పరిచి దయదలో శక్తి నింపి జాతిని సేవించుదాం, మన భారతిని పూజించుదాం. జన జాగ్రత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం. Thank you all of you.
Thank you madam. Next ఈ COSTA ప్రోగ్రామ్కి ఈ డొనేట్ చేసినటువంటి ఫస్ట్ ఆలోచన వచ్చినటువంటి మా స్వామి గారికి, స్వామి గారికి, మేడం గారికి మరియు మిగతా సభ్యులందరికీ మరియు మరి చైర్మన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మీ తోటి టీచర్స్కి, విద్యార్థులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. ఈరోజు ఎంతోమంది ఎంతోమంది ధనవంతులు ఉంటారు, కానీ గుణవంతులు ఉండరు. అర్థమవుతుందా? ఎందుకైనా కోట్ల రూపాయలు ఉన్నా కూడా ఆయనకు దానం చేసే గుణం ఉండదు. కానీ మామూలుగా ఉన్న వాళ్ళు కూడా, మామూలు స్థాయి ఉన్న వాళ్ళకు కూడా దాన గుణం ఉంటుంది.
Hold your hands. Hold your hands.
ఆ కో కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు కూడా వీళ్ళ గుణంకి మ్యాచ్ కారు. ఎందుకంటే వాళ్ళ తత్వమే అలాంటిది అలాంటిది.
నానా.
ఇలాంటి స్వచ్ఛందంగా పిల్లలు చాలా ఇక్కడ వీవర్స్ కాలనీలో, సార్ ఒక విషయం ఏంటంటే, ఇక్కడ మొత్తం వీవర్స్ కాలనీలో చేనేత వృత్తిపై ఆధారపడి చాలా నెయ్యి బువ్వ నేస్తేనే బువ్వ అన్నట్టు మాకు చాలా ఇక చేస్తే తినే అంత స్తోమత కలిగి ఉంటారు. కాకపోతే ఒక టెన్ పర్సెంట్ ఇప్పుడు మీ ఇప్పుడు చదువుకొని కొంచెం ఉద్యోగాలు సంపాదించుకొని జర కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతుంది ఈ ఏరియా. కానీ ఈ ఏరియాని ఎంచుకున్నందుకు మీకు అందరికీ ప్రతి ఒక్కరికి మీ ఈ సంస్థ ద్వారా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకనే ఈ ఎంచుకున్నందుకు మా పిల్లలు ఈనాటి బాలబాలికలే రేపటి భావి భారత పౌరులు. ఎందుకంటే ఇప్పుడు మొక్కై వంగందే మానై వంగునా అని అంటారు. ఎందుకంటే చిన్నపిల్లలు అప్పటి నుంచే వాళ్ళకు మంచి నడవడి. ఈ స్కూల్ డ్రెస్ ఎందుకు పెడతారంటే ఉన్న ఉన్న ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు మంచి బట్టలు వేసుకోండి, చిన్న మామూలు వాళ్ళు కొద్ది బట్టలు వేస్తారు. కాబట్టి ఇక్కడ స్కూల్లో అందరూ సమానమే. ఇప్పుడు టీచర్ పద పాఠం చెప్తుంది, అందరికి కలిపే చెప్తుంది, ఒకరికి వేరే ఒకరికి వేరే చెప్పరు. అందుకే అందరినీ సమాన స్థాయిలో ఉంచడానికి ఏం చేశారంటే ఒక స్కూల్ డ్రెస్ అనేది పెట్టింది ఫస్ట్ స్టార్టింగ్. ఎందుకంటే అందరూ సమానమే, క్లాస్లో అందరు సమానంగా ఉండాలన్న ఉద్దేశంతో ఆ రకంగా ఎవరికి తారతమ్యాలు లేకుండా ఫస్ట్ టీచర్ బోధిస్తారు. తర్వాత మనం నేర్చుకోవాలి ఏ రకంగా ప్రతి విద్యార్థి పోటీతత్వం.
ఖచ్చితంగా నేను క్లాస్లో వంద మార్కులకు ఫంక్షన్కి తొంభై మార్కులు రావాలి, తొంభై ఐదు మార్కులు రావాలి, లాస్ట్ ఫైనల్గా వందకు వంద వచ్చేటట్టు ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ దానిలో పట్టుదల ఉండి ఆ రకంగా పోతే మీరు అనుకున్నది, ఇలా టీచర్ కావాలనుకుంటారు, కొంతమంది డాక్టర్ కావాలనుకుంటారు, కొంతమంది కలెక్టర్ కావాలనుకుంటారు. దానికి అనుగుణంగా మన ఏ సబ్జెక్టు ఇప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంటే, ఏ ఇప్పుడు డాక్టర్ చదువుకోవాలంటే ఏం చూసుకోవాలి, సా సామాన్య శాస్త్రము, జీవశాస్త్రము, ఇవన్నీ బైపీసీ తీసుకోవాలి ఇంటర్లో. అది డాక్టర్ లెవెల్లో బాగా ఇంట్రెస్ట్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. ఇంజనీరింగ్ కావాలి, మ్యాథ్స్ పర్ఫెక్ట్ ఉండాలి. మ్యాథ్స్ పర్ఫెక్ట్ ఉండాలంటే చిప్ప చిన్నప్పటి నుంచి అంకాలు చదవడము, తర్వాత ఇంకా చేయడము, ఇంకా దాన్ని ఫార్వర్డ్ చేసుకుంటా దానికి సంబంధించిన రూట్లో పోతే దానికి ఇంజనీరింగ్కి దానికి మీకు మంచి తోడ్పడుతుంది. మరియు ఇదంతా మీ సరే ఇదంతా ఇక్కడికి అవుతుంది. సరే, COSTA సంస్థ వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. వారందరికీ మనం అందరము మన వార్డ్ నుంచి, మన పిల్లల నుంచి, మా టీచర్స్ నుంచి కానీ, మా వార్డు నుంచి కానీ మేము రుణపడే ఉన్నాము. మీరందరూ సహకరించినందుకు చాలా ధన్యవాదాలు. మీకు అందరికీ పేరు పేరున స్వామి గారికి పాదాభివందనాలు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.